ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం అభిషేకం గురించి మనం చూసుకుంటాము. అది అపొస్తలుల కార్యము 10వ అధ్యాయము 38వ వచనము. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించునదియు దేవుడు ఆయనకు తోడైయుండును గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచు సంచరించుచుండెను. ఈరోజు మనం అభిషేకం గురించి మనం చూసుకుంటాము. అభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్ అండి బైబిల్లో. దేవుడు సేవ చేయడానికి అభిషేకము చాలా అది కావాల్సిందే. అభిషేకం లేనిదే మనం పరిచర్య చేయలేం. ఉదాహరణ చూసుకున్నట్లయితే మిలిటరీ వాళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్లో ఉంటారండి. ట్రైనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ట్రైనింగ్ అయిన తర్వాతే వాళ్ళు జాబ్లోకి వెళ్తారండి. అదేవిధంగా మనం కూడా దేవుని యొక్క అభిషేకం అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. అభిషేకం పొందుకున్న తర్వాత మన పరిచర్య అనేది ఫలభరితంగా ఉంటుంది. అభిషేకం లేనిదే మన పరిచర్య ఫలభరితంగా ఉండదు. కాబట్టి మనకు అభిషేకం చాలా చాలా ఇంపార్టెంట్. దేవుడు సేవ నిమిత్తం ఆయన అభిషేకించి పరిచర్యలో వాడుకుంటాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అభిషేకం అనేది దేవుడే అభిషేకిస్తాడు కానీ మనిషి కాదండి. ఆయనే మనల్ని ప్రతిష్ఠ చేస్తాడు, ఆయనే మనల్ని సేవలో వాడుకుంటాడు. బైబిల్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి అభిషేకం అనేది. అదేవిధంగా మనం వాక్యంలో చూసుకున్నట్లయితే 2 కొరింథీ 1వ అధ్యాయము 21వ వచనంలో, మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉన్నట్లుగా మమ్మల్ని స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. అభిషేకం ఎవరు ఇస్తారండి? దేవుడే ఇస్తాడు అభిషేకం. కాబట్టి దేవుడి మీద మనం ఆధారపడాలి, మనిషి కాదండి. అదేవిధంగా వాక్యంలో చూసినట్లయితే యెషయా గ్రంథము 61వ అధ్యాయము 1-2 వచనాలు చూసినట్లయితే, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించిననియు నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును చెరలో ఉన్న వారిని విడుదల చేయుటకును. ఇక్కడ చూసినట్లయితే ఈ వాక్యం అండి కొత్త నిబంధనలో లూకా రాసిన సువార్త 4వ అధ్యాయము 18వ వచనంలో నెరవేరబడిందండి. ప్రభు యొక్క ఆత్మ నా మీద ఉన్నది, బీదల సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించినను, చెరలో ఉన్న వారిని విడుదలను, గుడ్డి వారికి చూపును, ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవతరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఈ వాక్యం యేసుక్రీస్తు ప్రభులు నెరవేరినదండి. కాబట్టి ఇక్కడ మనం పరిచర్య చేయాలంటే ఖచ్చితంగా మనకు అభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్. అభిషేకం లేనిదే మనం పరిచర్య చేస్తే అది ఫలభరితంగా ఉండదు. కానీ దేవుడే మనల్ని అభిషేకించాలి, దేవుడే మనం ప్రతిష్ఠ చేసుకోవాలి. అప్పుడు మనం పరిచర్యలో బలంగా వాడుకుంటాం. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.